Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగో నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో, సూపర్ సిక్స్ అని ఒక పేరు పెట్టారో, ఆ సూపర్ సిక్స్లో ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకుండా సంవత్సరం పాటు అయిపోయింది. రోజు మా శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటే అడుగుతా ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా నియోజకవర్గంలో పేదలు, ప్రజలు, రైతులు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా ప్రభుత్వం నుంచి పథకాలు అందుకుంటూ జీవితాలు మెరుగుపడ్డాయి. మా పిల్లలు చదువుకున్నారు, మంచి మంచి చదువులు చదివి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అదే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన పథకాల, ఇచ్చిన హామీలలో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయటం జరిగింది. వాస్తవానికి మొట్టమొదటి సంవత్సరంలోనే తొంభై శాతం పైగా పథకాలన్నీ ప్రజలకు అందజేశారు. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈరోజు పథకాల గురించి మాట్లాడడంలే, ఏ పథకాలు ఇవ్వలేదు, కానీ లక్షన్నర కోట్ల రూపాయలు అప్పు అయిందని మాత్రం చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో, జగన్మోహన్ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అన్ని పథకాలు ఇస్తూ ఇంత అప్పు ఎప్పుడూ చేయలేదు. అదొక్కడే కాకుండా ఈరోజు ప్రజలు పథకాల గురించి అడుగుతూ ఉంటే వాళ్ళందరినీ మభ్యపెట్టడానికి ఈరోజు వార్తలన్నీ ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు. ఎవరైతే ప్రజల కోసం జగనన్నతో నడిచారో, జగనన్న ప్రజల కోసం పోరాడారో, గత ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఎవరెవరికైతే సేవలు చేశారో వాళ్ళందరూ జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈరోజు కేసులు కట్టడం, జైల్లో పెట్టడం. సో ఈ సంవత్సరంలో ఏం చేశారయ్యా అంటే ఎవరెవరైతే ప్రజల కోసం పనిచేశారో గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళలో చాలా మందిని ఈరోజు జైల్లో పెట్టారు, కేసులు కడతా ఉన్నారు. సోషల్ మీడియాలో ప్రభుత్వం ఏదన్నా తప్పు చేస్తే, ప్రభుత్వం ఏదన్నా పథకం ఇవ్వకపోతే వాటి గురించి సోషల్ మీడియాలో ఎవరన్నా నాలుగు ముక్కలు మాట్లాడితే వాళ్ళ మీద కేసు కడుతున్నారు. ఈ సంవత్సరం పాటు ఈ ప్రభుత్వం చేస్తుంది కేవలం కక్ష సాధింపు కార్యక్రమం మాత్రమే. అయితే ఈరోజు ఈ మోసపోయిన ప్రజలు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజలు వెన్ను పొడిచిందో, అందుకే ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రజల తరపున మనం పోరాడాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మా నాయకుడు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో మా జిల్లా పార్టీ అధ్యక్షుడు శ్రీ మధ్య